భారత విద్యార్థి ఫెడరేషన్ ఏ ఐ ఎస్ ఎఫ్ ఆధ్వర్యంలో విద్యాశాఖ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం అనంతరం ఎంఈఓ శివరాం గారిని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఏ ఐ ఎస్ ఎఫ్ పట్టణ అధ్యక్షులు కార్యదర్శులు సిద్ధు శ్రీనివాస్ మాట్లాడుతూ ఆదోని పట్టణంలో కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారిని ఏఐఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేశారు. పట్టణంలో ఉన్నటువంటి కొన్ని కార్పొరేషన్ ప్రైవేట్ విద్యా సంస్థలు యాజమాన్యం విద్యార్థుల తల్లిదండ్రులు వేలకు వేలు ఫీజు వసూలు చేస్తున్నారని అన్నారు.
మేము నోటీస్ ఇస్తాంలేమ్మా,
ఎస్ఎఫ్ఐగా కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలో విద్యా విద్యాశాఖ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహిస్తాం. నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఆదోని పట్టణంలో ఉన్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రభుత్వ నిబంధనలు పాటించుకోకున్నట్ల విద్యార్థుల పట్ల వేలు వేలు ఫీజులు వసూలు చేసి రోజు కోవిడ్ నిబంధనలు పాటించుకోకున్నట్ల స్కూళ్ళు నడుపుతున్నారు. అలాంటి స్కూల్పై తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్న విద్యాశాఖ అధికారులకి. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందించి అలాంటి స్కూల్పై తక్షణ చర్యలు తీసుకుని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారులకి హెచ్చరిస్తున్నాం. నా పేరు శ్రీనివాసులు.
టైం కూడా స్పెండ్ చేస్తున్నాను.
ప్రధానంగా ఆదోని పట్టణంలో సార్ కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళు దాదాపుగా ఏ స్కూల్లో కోవిడ్ నిబంధనలు పాటించడం లేదు. ప్రధానంగా ఈవినింగ్ వరకు క్లాస్ నిర్వహిస్తున్నారు. ఒక క్లాస్ లో దాదాపు అరవై డెబ్బై మందిని పెట్టి రోజు.